ఆధ్యాత్మిక ఆనందాలు నింపే శివకేశవుల నామస్మరణలు, దేదీప్యమానమైన కార్తీక దీపాల వెలుగులు, భారీ సెట్టింగులు, మిరిమిట్లు గొలిపే విద్యుత్తు కాంతుల మధ్య జరిగే కార్తీక మాస లక్ష దీపోత్సవానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. కార్తీక మాస విశిష్టత తెలియజేసేలా, దీపాల ప్రాధాన్యతను వివరించేలా వేలాది మంది భక్తజనుల మధ్య వైభవంగా వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరగనున్న కార్తీక మాస లక్ష దీపోత్సవం గురువారం నుంచి ప్రారంభం కానుంది. నెల్లూరు పార్లమెంటు సభ్యులు Shri Vemireddy Prabhakar Reddy, Kovur MLA, TDP board member Vemireddy Prashanth Reddy దంపతుల సహకారంతో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ జిల్లాలో అత్యంత వైభవంగా నిర్వహించే ఈ కార్తీక మాస లక్ష దీపోత్సవాలకు అంకురార్పణ ఇప్పటికే పూర్తయింది. నెల్లూరు నగరంలోని వీఆర్సీ మైదానంలో నవంబర్ 6, 7, 8వ తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవాలు జరగనున్నాయి. 6వ తేదీ ఉదయం గణపతి పూజతో ప్రారంభమయ్యే దీపోత్సవాలు 8వ తేదీ రాత్రి శివపార్వతుల శాంతి కళ్యాణంతో ముగియనున్నాయి. భక్తులకు ఎక్కడా ఇబ్బందులు రాకుండా ఏర్పాట్లు చేయనున్నారు. ఈ 3 రోజుల పాటు జరిగే కార్యక్రమాల వివరాలు ఇలా ఉన్నాయి. 6వ తేదీ తొలి రోజు ఉదయం 9 గంటలకు గణపతి పూజ, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం పండరీనాథ్ కలశ స్థాపన, 10 గంటలకు మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకం వైభవంగా నిర్వహించనున్నారు. అదేవిధంగా సాయంత్రం 5 గంటల నుంచి 6:30 వరకు కేరళ బ్యాండ్ వారిచే చెలిన చందామేళం సాంస్కృతిక కార్యక్రమాలు, 6:45 శ్రీ సౌభాగ్య భువనేశ్వరి పీఠం విశాఖపట్నం పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ రామానంద భారతీ స్వామివారు, పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల చేతుల మీదుగా కార్తీక మాస లక్ష దీపోత్సవం ప్రారంభమవుతుంది. 7 గంటలకు శ్రీ స్వామివారికి విశేష ద్రవ్యములతో అభిషేకం, 7:30 పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారిచే ప్రవచనములు ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. 8:45 మహాశివునికి విశేష భస్మాభిషేకం, విశేష హారతులు ఉంటాయి. 7వ తేదీ రెండో రోజు ఉదయం 9 గంటలకు విశేష రుద్రహోమంతో మొదలవుతుందని, 10 గంటలకు 108 మంది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. అలాగే 5 గంటల నుంచి 6:30 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, అనంతరం 6:45 లక్ష దీపోత్సవం కార్యక్రమం, 7, 8 గంటల వరకు లక్ష మల్లెలు, లక్ష తులసి దళములతో పండరీనాథు స్వామివారికి విశేష సహస్రనామార్చన కన్నుల పండుగ జరుగుతుందన్నారు. 8 గంటలకు శ్రీ తాండవ కాశీక్షేత్రం తపోవన మఠాధిపతి Sachidananda Saraswati మహాస్వామివారిచే అనుగ్రహ భాషణం ఉంటుందని పేర్కొన్నారు. 8వ తేదీ మూడో రోజు 8:30 విశేష చండీ హోమం, 9 గంటలకు 501 మంది దంపతులచే సామూహిక శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం వైభవంగా జరుగుతుందన్నారు. అలాగే మధ్యాహ్నం 1 గంటకు అన్నప్రసాద వితరణ ఉంటుందని చెప్పారు. సాయంత్రం 5 గంటల నుంచి 6:30 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, 6:45 లక్ష దీపోత్సవ కార్యక్రమం, 7:30 నుంచి 8:30 వరకు సౌభాగ్య భువనేశ్వరి పీఠం విశాఖపట్నం పీఠాధిపతులు రామానంద భారతీ స్వామివారిచే అనుగ్రహ భాషణం జరుగుతుందని తెలిపారు. అనంతరం 8:30 శ్రీశైలం దేవస్థానం నుంచి విచ్చేసిన ఉత్సవమూర్తులకు వేద పండితులచే శివపార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు. భక్తులందరూ పెద్ద సంఖ్యలో విచ్చేసి పై కార్యక్రమాలను విజయవంతం చేసి శివపార్వతుల ఆశీస్సులు పొందాలని వేమిరెడ్డి దంపతులు ఆకాంక్షించారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.